ఓకే.
అందరికీ నమస్కారం. నన్ను జహీరాబాద్ పార్లమెంట్గా బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించిన పెద్దలు గౌరవనీయులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ప్రత్యేక నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈరోజు బాన్సువాడలో పెద్దలు గౌరవనీయులు సీనన్న గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా శివకుమార్ గారికి, మరి ఇక్కడ విచ్చేసిన సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు ప్రతి ఒక్కరికి నాయకులందరూ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నన్ను జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించినందుకు మీ అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి జహీరాబాద్ అభివృద్ధిలో భాగంగా మీరందరూ నాతో తోడై నన్ను భారీ మెజార్టీతోటి గెలిపిస్తారని చెప్పి కోరుతూ మీ అందరితోటి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరి ఆశీస్సులు ఉండాలని చెప్పి తెలియజేస్తాను.
ఎట్లయితే నన్ను ఇక్కడ గెలిపించారో తిరిగి మళ్ళా జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం పైన బీఆర్ఎస్ జెండా తప్ప జెండా తప్పనిసరిగా ఎగురుతుందని చెప్పేసి కూడా నేను భావిస్తా ఉన్నాను. బాన్సువాడ నియోజకవర్గం జహీరాబాద్ పోయినసారి ఎన్నిక గెలిచిందంటే బాన్సువాడ కాన్స్టిట్యూన్సీ ఓటుతోనే గెలిచింది. ఏడు నియోజకవర్గాలలో మూడు నాలుగు నియోజకవర్గాల్లో మైనస్ వచ్చినా మాకు వచ్చినటువంటి మెజార్టీతో జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం పోయినసారి గెలిచింది. అంతకుముందు నైన్టీన్ నైన్టీ నైన్లో నిజామాబాద్ పార్లమెంట్ ఉన్నప్పుడు బాన్సువాడ కాన్స్టిట్యూన్సీ ఓటుతోనే నిజామాబాద్ పార్లమెంట్ గెలవడం జరిగింది. అలాగే రేపు బాన్సువాడ నియోజకవర్గంలో మెజారిటీతో పాటు జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం కూడా నూటికి నూరు శాతం బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది, అందులో ఎలాంటి అనుమానం లేదు. ఇప్పుడే జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి గారు అనిల్ కుమార్ గారు మొదటిసారి బాన్సువాడకు వచ్చారు, కలిసిద్దామని వచ్చారు, ఉదయం వచ్చారు. ఈ విధంగా అందరూ వారిని వారి మిగతా నియో మిగతా నియోజకవర్గాలు కలుసుకుంటూ వెళ్తారు. ఎలక్షన్ షెడ్యూల్ వచ్చిన తర్వాత నామినేషన్ల ఘట్టం కార్యక్రమాలను కూడా మొదలవుతాయి, ప్రచార కార్యక్రమం మొదలవుతుంది. ఎన్నికల సందర్భంలో ప్రజలు కూడా మరొకసారి మోసపోకుండా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మాటలు నమ్మకుండా, చెప్పిన మాట నమ్మకుండా, ఒకసారి నమ్మారు కాబట్టి రెండోసారి నమ్మకుండా మీకోసము, మీ పిల్లల కోసము, రైతుల కోసము, పేదల కోసము అహర్నిశలు కృషి చేసేటువంటి బీఆర్ఎస్ పార్టీని ఆశీర్వదించండి. ఎప్పటికైనా తెలంగాణలో ఉండేది బీఆర్ఎస్ పార్టీ.
తెలంగాణ తెచ్చిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ, తెలంగాణను సుభిక్షంగా నడిపేటువంటి పార్టీ కూడా టీఆర్ఎస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి, బీజేపీ పార్టీకి తెలంగాణ మీద సోయి లేదు. తెలంగాణ ముఖ చిత్రం ఏ విధంగా ఉంటే ఏ విధంగా చేస్తున్నామనే ఆలోచన లేదు. కేవలం వాళ్ళు రాజకీయ పబ్బం కట్టుకోవడానికి గడపడానికే ప్రతినిత్యం మాట్లాడుతున్నారు. కానీ కేసీఆర్ తెలంగాణ కోసం చేసినటువంటి దాన్ని ఇంకా ముందు తీసుకెళ్తాం, కొత్త కొత్త స్కీములు కడదాం, కొత్త కొత్త ప్రాజెక్టులు కడదాం, కొత్త కొత్త పథకాలు పెడదాం అన్న ఆలోచన లేదు. ప్రతినిత్యం కేసీఆర్ విమర్శించడం, బీఆర్ఎస్ పార్టీ విమర్శించడం ఇదే పనిగా పెట్టుకున్నారు. అది ఎక్కువ నడవది. మీరేం చేస్తారో చెప్పండి ముందు. మీరు చెప్పకుండా ఇచ్చిన హామీలు ఎప్పుడు నెరవేరు నెరవేరుతారో చెప్పండి. అది చెప్తలేదు. ఉచిత బస్సు అన్నారు. ఉచిత బస్సు ఏముంది? అది గవర్నమెంట్ ఖజానాకి రూపాయి ఖర్చు లేదు. అదొక కార్పొరేషన్, ఆర్టీసీ సంస్థ భరించుకుంటుంది. నీ ఖజానాకి వెళ్ళి ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి రూపాయి పోదటు.